Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ G+1 property అండి. ఇది Eluru కార్పొరేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో ఇది చూసుకున్నట్టయితే మొత్తం 95 గజాల్లో నిర్మించినటువంటి హౌస్ అనమాట. సో మనం బండి స్టార్ట్ చేస్తే, హౌస్ దగ్గర నుంచి బండి స్టార్ట్ చేస్తే ఫైర్ స్టేషన్ సెంటర్కి ఓన్లీ 2 మినిట్స్లో ఉంటామండి. సో అంత దగ్గర అనమాట. సో Eluru మరి సిటీ సెంటర్లో అయితే మనకి ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. మరి తక్కువ బడ్జెట్లో అంటే అరౌండ్ 40 ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారు. మరి 40 ల్యాక్స్ కనుక మీరు పెట్టగలిగే బడ్జెట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు సంప్రదించండి. ఎందుకంటే పూర్తిగా వివరిస్తాను. హౌస్ అయితే చాలా బాగుంది. రెంటల్ కూడా G+1 house కాబట్టి కింద 5,000 పైన 5,000 ఈజీగా 10,000 రూపాయలు అయితే రెంట్ అయితే ప్రజెంట్ వస్తుందండి. ఓకే, సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే హాలు, అదేవిధంగా ఈ ఏదైతే నడకదారి ఏదైతే ఉందో సుమారుగా ఒక 4 అడుగుల వెడల్పుతో సందు నుంచి మనం లోపలికి వెళ్తే కనుక లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఓకే, సో కింద ఒకటే బెడ్రూమ్ అండి, అంటే ఒక పోర్షన్ టైప్లో ఉంటుందన్నమాట. అంటే ఎంట్రన్స్ హాలు, అదేవిధంగా ఒక బెడ్రూమ్ వస్తుంది. దాని బ్యాక్ సైడ్ వచ్చేసేసి కిచెన్ అయితే వస్తుందండి. ఓకే, ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. అదేవిధంగా పక్కన బీరో పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఉందన్నమాట. అక్కడ బీరో కూడా ఉంది. ఓకే, కిచెన్ అయితే బ్యాక్ సైడ్ వస్తుందండి. కిచెన్ చూసుకోవచ్చు విత్ కబోర్డ్స్ చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకే, స్పేసెస్గా ఉందండి. కిచెన్ కూడా స్పేసెస్గా ఉంది. ఓకే, మరి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే చివర అంటే కార్నర్లో మీకు ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఉంటుందండి. సో చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు చూడవచ్చు, కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. చుట్టూరు తిరగడానికి అయితే స్పేస్ అయితే ఉందన్నమాట. ఓకేనండి, ఇక్కడ 2 అడుగులు వెడల్పు ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా బ్యాక్ సైడ్ 3 అడుగుల దారి అయితే ఉందన్నమాట. ఓకేనండి, సో చాలా అంటే చాలా బాగుంది. సో కింద మినహాయించి పైకి వెళ్తే కనుక మనకి స్టెప్స్ మొత్తం టైల్స్తో డిజైన్ చేయడం జరిగిందనమాట. సో మీరు పైన కూడా ఏ విధంగా ఉందనేది మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు సెపరేట్ మీటరు వాళ్ళకేనండి, సెపరేట్గా మీటర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎంట్రన్స్ బాల్కనీ ఉంటుంది. అదేవిధంగా పైకి స్లాబ్ మీదకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా పైకి ఈజీగా ఉండడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ అంటే కింద ఏ విధంగా ఉందో యాజ్ it is same అదే విధంగా ఉంటుందండి. సో ఇక్కడ టీవీ యూనిట్ హాల్లో ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా కింద ఏ విధంగా ఉందో అదేవిధంగా పక్కన మరి హాల్ దాటంగానే పక్కన బెడ్రూమ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనండి, సో ఆ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ కిచెన్ అయితే ఉంటుందండి. ఓకే, సో కింద ఏ విధంగా ఉందో యాజ్ it is పైన కూడా అదే విధంగా ఉంటుంది. సో కింద 5,000 రెంట్ వస్తుంది, పైన కూడా 5,000 రూపాయలు అయితే రెంట్ వస్తుందండి. సో ఎంట్రన్స్లో ఒక 2-3 బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు.
చాలా స్పేస్ అయితే ఉంటుందండి. మొత్తం 95 గజాల్లో మనకి సిటీ సెంటర్లో కార్పొరేషన్ లిమిట్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి ఉందండి. ఓకే, సో ప్రాపర్టీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మరి ఎవరైతే సిటీ సెంటర్లో ఉండాలి, మరి 40 lakhs లోపు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే బాగా సూట్ అవుతుందండి. ఓకే, సో ఇదండి ప్రాపర్టీ. మరి 95 గజాల్లో చాలా చక్కగా నిర్మించారు. చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఓకే, ఎవరైతే మరి ఈ బడ్జెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మరి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మీకు హౌస్ అయితే చూపిస్తాను. ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరైతే వస్తారో వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మేము దగ్గరుండి సర్వీస్ ఇస్తామండి. మీరు ఇంట్రెస్టెడ్ అయితే కనుక మీకు ఖచ్చితంగా డాక్యుమెంట్ కూడా ఇస్తామండి. మీరు లీగల్గా చెక్ చేసుకోవచ్చు. Thank you.